Welcome to CN TV.
మీ కోడిపిండి ఇయ్యి, తర్వాత ఉప్పు ప్యాకెట్లు వేపిస్తున్నారు. మళ్ళీ ఆడుతూ నేను మళ్ళీ గొడవ ఆడాను నేను.
ఎన్ని రౌండ్లు వెళ్ళారు?
మూడు రౌండ్, నాలుగు రౌండ్లు దొరికాయి.
నాలుగో రౌండ్ దొరికారు. మూడు రౌండ్లు వెళ్ళిపోయి.
డైరెక్ట్ వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోతా ఉంటే మళ్ళీ కొట్టి పట్టుకుపోయాడు. ఇక్కడ రాకపోతే మళ్ళీ ఆ కుక్క దగ్గరికి వెళ్ళి మళ్ళీ పట్టుకొని వచ్చాను. అందులో రూపాయికి వేసి పట్టుకుంటే అదేమో మా ఇంట్లో పట్టుకెళ్ళకూడదు కదా. అప్పుడు ఏం చేశానంటే ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర పెట్టాము. అది అక్కడ ఉన్న విలేకరులు.
పట్టుకున్నాయండి, అందులో ఉన్నాయండి.
ఎంపీడీ ఆఫీస్.
అన్ని ఉన్నాయా? కొన్ని ఉన్నాయా?
కొన్ని ఉన్నాయి, కొన్ని తీసేశారు మళ్ళీ. మేడం గారి దగ్గర రాబోతాడికి ఎందుకు బయటికి వెళ్తున్నాను అని మరి అడగడానికి వచ్చాం. ఆ పక్క చిన్న హోటల్ దగ్గర పెట్టి పట్టుకుపోమన్నారు అని చెప్పి మరి ఆవిడతో చెప్పి మళ్ళీ పట్టుకుపోయారు. మళ్ళీ ఆ దగ్గరికి వెళ్ళి మళ్ళీ పట్టుకొని వస్తే కొన్ని ఉన్నాయి అందులో. అసలు మేము పట్టుకున్నప్పటికి ఓన్లీ కోడిపిండి ఒక 60 బ్యాగులు అండి మొత్తం లెక్కెట్టాం మేము కూడా. ఉప్పు ప్యాకెట్లు ఒక 60 బ్యాగులు.
ఉప్పు ప్యాకెట్లు 60.
ఉప్పు ప్యాకెట్ 30.
అంతకు ముందు పట్టుకెళ్ళింది ఏంటనేది తెలియదు.
మూడు సార్లు ముందు నింపే నాలుగు వరకు నాలుగు దొరికాయి. కరెక్ట్ గా 4:15, 4:30 మధ్యలో పట్ట పగలు పట్టుకుపోయారు. జనాలు తిరుగుతున్నారు మళ్ళీ. మాకు కూడా ఎటువంటి అదే.
నా పేరు ఎం కవిత అండి, AGCDO, ASR district. నిన్న కేజీబీవీలో జరిగినటువంటి ఈ అంశం పట్ల వచ్చిన ఆరోపణల మీద గౌరవ శ్రీ కలెక్టర్ గారు ఆదేశాల మేరకు మా ఏపీసీ గారు, సమగ్ర శిక్ష ఏపీసీ గారు స్వామినాయుడు గారు ప్రాథమిక విచారణ జరపడం కోసం నన్ను ఈరోజు విచారణ అధికారిగా పంపించి ఉన్నారు. ఇక్కడ నేను ఎవరైతే ఈ ఆరోపణలు పట్టుకున్నాము అని ఐ విట్నెస్లు ఎవరున్నారో వాళ్ళ వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. అండ్ ఎవరైతే ఈ కిరాణా కొట్టు యజమాని వాళ్ళకి ఇస్తున్నారు అని అంటున్నారు కాబట్టి వాళ్ళ వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. Principal, teaching staff and non teaching అందరి వాంగ్మూలాలు తీసుకోవడం జరిగింది. రైట్, ఇవన్నీ కూడా నేను తీసుకుని, అలాగే పిల్లలు, ఇంకా అందులో చాలా ఆరోపణలు వచ్చాయి.
సరిగ్గా మెను పెట్టట్లేదని, హరాస్మెంట్స్ ఉన్నాయని, ఇవన్నీ కూడా నేను ఎంక్వైరీ చేయాలి కదా. ఇవన్నీ ఏమో పిల్లల్ని నేను అడుగుతాను. ఆల్రెడీ 10th వాళ్ళని అడిగాను, ఇంకా కూడా అడగాల్సి ఉంది. It's time over. So అడిగిన తర్వాత ఈ సమాచారం అంతా కూడా తీసుకెళ్ళి నేను ఏపీసీ గారికి సబ్మిట్ చేయాలి. ఎందుకంటే ప్రైమరీగా ఏం జరిగిందనేది ఇవ్వాలి కాబట్టి నేను తీసుకుంటాను విట్నెస్లన్నీ కూడా, ఎవరేం చెప్తున్నారు, ఏం జరిగిందనేది. సో దీని మీద ఫైనల్ డెసిషన్ తీసుకునే రైట్ నాకు లేదు. సో అధికారులకి నేను సమర్పించాలి. వాళ్ళు దాని మీద సమగ్రంగా పరిశీలించి, నివేదికని పరిశీలించి అప్పుడు కఠిన చర్యలు తీసుకుంటారు.
ఈ ఎంక్వైరీలో మీ నోటీసులోకి వచ్చిన అంశాలండి మేడం?
నా నోటీసులోకి వచ్చిన అంశాలు అంటే 1 మినిట్. ఏమంటున్నారంటే మెంతా తుఫాన్ అప్పుడు అప్పు తీసుకొచ్చినాము, వెండర్ చెప్తే ఆయన ఇచ్చాడు కాబట్టి మేము తీసుకొచ్చాము. మొన్న మాకు ప్రొవిజన్స్ వచ్చాయి కాబట్టి అవి మేము రిటర్న్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చాము. ఈ నేపథ్యంలో ఇది మిస్గైడ్ అయింది, మిస్కమ్యూనికేట్ అయింది అనేది చెప్తున్నారు. నా వరకు వచ్చింది ఇది.
విట్నెస్ల దగ్గర నుంచి అండి, I witness.
I witness ఏమంటున్నారంటే మేము మా కళ్ళతో చూసాము, రైట్, మేము పట్టుకున్నాము. వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళేం సమాధానం చెప్పట్లేదు, మాకు సమాధానాల పొంతన కుదరట్లేదు, ఈక్వల్గా లేవు అనేది I witness చెప్తున్నటువంటి అంశం. రైట్, దీని మీద అధికారులు వాళ్ళు దాన్ని స్టడీ చేస్తారు, చేసి మీకు what next అనేది వాళ్ళ ద్వారా మీకు సమాచారం వచ్చేస్తుంది.
మేడం, తగిన సరుకులు పంపించలేదంటారా వీళ్ళు అక్కడ గవర్నమెంట్ నుంచి సప్లై
అంటే మేము మెంతా తుఫాన్ అప్పుడు ముందు నుండే అలర్ట్ చేసాం ప్రిన్సిపల్స్కి, మన దగ్గర తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ప్రొవిజన్స్ చూసుకోండి, అన్నీ కూడా చూసుకోండి అనేది మేము అలర్ట్ చేసాం. ప్రిన్సిపల్ గారు ఏమంటున్నారంటే వెండర్ ఇన్ టైంకి అందించలేదు, ఘాటి దగ్గర లేట్ అయింది, ఇన్ టైంకి అందించలేదు కాబట్టి అప్పుడు పిల్లలకి పెట్టాలి కాబట్టి మేము తెచ్చుకున్నాము అనేది ప్రిన్సిపల్ గారు ఇచ్చినటువంటి వాంగ్మూలం.
రిపోర్ట్ చేశారా మేడం? తీసుకుని
రిపోర్ట్ చేయలేదు, తీసుకున్నట్టేమి రిపోర్ట్ చేయలేదు.
అంటే ఇలా.
ఉంది. ఎప్పుడైనా లేట్ అవుతుంటే మిగతా కూడా ఎక్కడైనా ఇప్పుడు కూరగాయలు ఎగ్స్ పెట్టాలి, ఇన్ టైంకి వెండర్ పంపించినప్పుడు మనకి కిరాణా దగ్గరలో ఉన్న షాపులు, పెద్ద షాపులు తీసుకొని పిల్లలకి అడ్జస్ట్ చేయొచ్చు. ఆ వెసులుబాటు ఉంది. మళ్ళీ మనకు వచ్చిన తర్వాత మనం ఇచ్చేయచ్చు, ఈ వెసులుబాటు ఉంది.